నమస్కారం అండి, Bhavishyakriya channel ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ అగ్నేష్ అమిత్రాజ్. ప్రతిరోజు కూడా మన భవిష్యత్ ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya ఛానల్ వీడియోస్లో ప్రతిరోజు తెలుసుకుంటున్నాం. అయితే ఈరోజు మనము ఆరోగ్య సమస్యలు తీరి, అంటే ప్రతి ఒక్కరికి చాలామందికి ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, ఎన్నెన్నో పరిహారాలు చేస్తున్నామండి. ఈ పరిహారాలు చేసినప్పటికి కూడా ఆరోగ్య సమస్యలు తీరట్లేదు. ఈ ఆరోగ్య సమస్యలు తీరాలంటే మనం ఏం చేయాలి? రత్నధారణ ఇలాంటి ఎన్నో చేస్తుంటాం మనం. రత్నధారణ చేస్తుంటాం, ఏదో ఒక వస్తువు దానం చేస్తుంటాం, లేదంటే పూజలు ప్రక్రియలు ఇలాంటివి ఎన్నో చేస్తుంటాం. కానీ కూడా ఆ ఆరోగ్య సమస్య అనేది తీరదు. అయితే ఏం చేయాలి అనుకుంటే, మంత్రోపచారణం మీద ఎవరికైతే మంచి పట్టుందో, ఎవరైతే నేను చేసుకోగలుగుతాను, నాకు ఓపిక ఉంది అన్న వారికి ఈ యొక్క చిన్నపాటి మంత్రం అని నేను నీకు చెప్తాను. ఈ యొక్క మంత్రాన్ని ప్రతిరోజు కూడా మనం ఒక నూట ఎనిమిది సార్లు ఉదయం జపం చేయగలిగితే చాలా మంచిగా ఆరోగ్య సమస్య అనేది, అంటే మన ఏదో ఒక ఆరోగ్య సమస్య ఉంటుందిలేండి, కొంతమంది షుగరు, బీపీ, వేరే వేరే మన మనశ్శాంతి లేకపోవటము, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, ఇలాంటి ఏదైనప్పుడు కూడా అన్ని సమస్యలే, ఆరోగ్య సమస్యలే. కాబట్టి ఇలాంటి ఏ సమస్య ఉన్నప్పుడు కూడా ఈ యొక్క చిన్నపాటి మంత్రాన్ని ఉపచారణ చేసుకోవాలి. దేని మీద చేయాలి ఇది? మనం చేయాల్సింది ఈ యొక్క మంత్రోపచారణానికి మాల చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మంత్రోపచారణ అనగానే మనం పద్మాసనం వేసేసుకొని కూర్చొని ప్రతి ఒక్కరు ఉపచారణ చేస్తున్నాం. అది కాదు, దానికి కొన్ని మాలలు, కొన్ని విధానాలు, కొన్ని దిశలనే మనకు ఉంటాయి. అది చేసినప్పుడు మాత్రమే పూర్తి లాభాన్ని మనం పొందగలుగుతాం. అందుకనే మన యొక్క Bhavishyakriya ఛానల్లో ఇవాళ నేను చెప్తాను ఎలా చేసుకోవాలి ఏంటిది అనేది. ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా వినండి. మనం ఇది చేసేటప్పుడు ఏంటంటే మ్యాక్సిమం కింద మనం కూర్చునేటప్పుడు ఏంటంటే కూర్చునే పీట ఒకటి మనం ఏదైతే తీసుకుంటామో మ్యాక్సిమం టేకుది అయి ఉంటే చాలా బాగుంటుంది. టేకుది కానీ లేదా నిమ్మ చెట్టుది కానివ్వండి, ఆ యొక్క పీట మనం ఏదైతే తీసుకుంటామో అది ఫస్ట్ ప్రిఫరెన్స్. అది టేకుది కానీ నిమ్మ చెట్టుది కానీ వేరేది వద్దు. దాంతోపాటు కూడా మనకి పూజా సామాగ్రి దగ్గరికి వెళ్ళామంటే కెంపుల మాల దొరుకుతుంది మనకి. కెంపు కెంపు మాల అంటాం. ఏది ఎర్ర వాళ్ళది జనరల్గా అమ్మేది ఏంటంటే రెడ్ కలర్లో వస్తాయి మనకి మాలలో. కెంపుల మాల మనం అడిగామంటే వాళ్ళు ఇస్తారు. అదొకటి తీసుకోండి. గోముఖం ఒకటి తీసుకోండి. పీట ఏంటంటే మనం ఉత్తర ముఖానికి కూర్చోవాలి. ఇంట్లో ఏంటంటే మీరు ఈశాన్య మూలకు కానివ్వండి లేదా వాయువు మూలలో కానివ్వండి, ఈ తూర్పు ముఖానికి చేసుకొని కూర్చోవాలి. అంటే మన ముఖము తూర్పుకు ఉండేటట్టు చూసుకోండి. తూర్పు ముఖానికి కూర్చొని ఈ యొక్క మాల ఏది కెంపు మాల తీసుకున్నాం కదా, గోముఖంలో వేసి మధ్యవేలికి ఇలా తీసుకొని లోపలికి ఓం హ్రీం ఓం, ఓం హ్రీం ఓం ఈ యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఉదయం జపించాలి. ఆరున్నర లోపు, ఆరున్నర లోపు కానీ ఈ యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఓం హ్రీం ఓం ఓం హ్రీం ఓం ఈ యొక్క మంత్రాన్ని మనం నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు జపించాలి. అది కూడా కెంపుల మాల ద్వారానే, గోముఖం ఖచ్చితంగా ఉండాలి. ఈ జపం చేసిన తర్వాత మీరు ఎప్పుడైతే బయటికి వెళ్తున్నారో బాబా దగ్గర మనం ప్రసాదంగా పెడతాం పట్టి స్ఫటిక ముక్కలు తీపివి. ఆ యొక్క మూడు చిన్నవి చిత్రాకారంలో వస్తాయి. ఆ యొక్క మూడు తీసుకోండి, నోట్లో వేసుకొని సప్పరించిన తర్వాత రాగి చెంబులో నీళ్లు తాగండి. ఈ యొక్క నీళ్లు తాగేటప్పుడు కానివ్వండి, అది స్ఫటిక తినేటప్పుడు కానివ్వండి, ఉత్తర ముఖాన్ని కూర్చోటానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. కొద్దిసేపు కూర్చోండి. ఇంట్లో మనం బయటికి వెళ్తున్నామంటే ఒక రెండు నిమిషాలు కూర్చొని స్ఫటిక ముక్కలు మూడు నోట్లో వేసుకొని సప్పరించి ఆ యొక్క రాయి చెంబులో నీళ్ళు తాగి మీ కార్యానికి వెళ్ళిపోండి. తప్పకుండా మనకు అక్కడ కార్య విజయము, ఆరోగ్యము లభిస్తుంది. కాబట్టి చిన్నపాటి ప్రక్రియ చేసి ప్రతి ఒక్కళ్ళు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. మా యొక్క భవిష్యక్రియ ఛానల్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంబటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ గుర్తుంటుంది, ఆ బెల్ గుర్తుని మీరు ప్రెస్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు అతి శీఘ్రంగా చేరుతుంది. ఈ యొక్క ప్రక్రియ ఈ రోజు ఈ యొక్క మంత్రోచ్చారణ చేసి ప్రతి ఒక్కళ్ళు ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ. సర్వేజన సుఖినో భవంతు.